Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేనైతే మీకు చూపించబోతున్నాను, నేను meesho నుంచి ఒక అనార్కలి ఫ్రాక్ అనేది తీసుకున్నాను. 250 రూపీస్కి అయితే ఇది వచ్చింది. ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను చూపించబోతున్నాను. ముందుగా ఏంటంటే ఇదైతే రెడ్ కలర్లో అయితే తీసుకున్నాను, కానీ మీకు ఏంటంటే బ్రౌన్ కలర్ కనిపిస్తుంది. మనకి రేయాన్ క్లాత్లో అయితే తీసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్తో అయితే వచ్చింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఆల్ ఓవర్ ఏంటంటే మనకైతే ఫ్లవర్స్తో అయితే వచ్చింది. ఫ్లవర్స్ చిన్న చిన్న లీవ్స్తో అయితే మొత్తం డ్రెస్ అంతా అయితే వచ్చున్నాయి. అలానే మనకి కింద గేరా కానీ పెద్దదైతే ఇచ్చున్నారు. కిందంతా బార్డర్ లాగా చిన్న చిన్న లైన్స్ లాగా అయితే ఇచ్చున్నారు. అలానే మనకి పైకి యోక్ పార్ట్కి వచ్చేసరికి రౌండ్ నెక్తో అయితే వచ్చింది. అలానే మనకి నెక్ దగ్గర ఏంటి అంటే చిన్న చిన్న లైన్స్ అయితే వచ్చున్నాయి. అలానే మొత్తం ఏంటంటే కుచ్చు అయితే వచ్చింది. అలానే ఇదైతే ఫుల్ హ్యాండ్స్ అన్నాను కదా, హ్యాండ్స్కి కానీ లైట్గా అయితే డిజైన్ అయితే వచ్చింది. ఇదేంటంటే మొత్తం అయితే పెయింట్తో అయితే వచ్చింది, కానీ పెయింట్ అయితే ఏమాత్రం అయితే పోవట్లేదు. కానీ చాలా బాగుంది. 250 కాస్ట్కి ఇదైతే వర్త్. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వెంటనే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.